Super star Krishna చిన్న కొడుకుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ప్రిన్స్ mahesh babu చైల్డ్ ఆర్టిస్ట్గా 9 సినిమాల్లో నటించారు. ఇక ఆ తరువాత చదువు నిమిత్తం కృష్ణ గారు మహేష్ని దూరంగా ఉంచారు. కొన్ని ఇయర్స్ తర్వాత రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో రాజకుమారుడు మూవీలో మహేష్ను హీరోగా లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. ఫస్ట్ ఫిలింతోనే సూపర్ హిట్ని సొంతం చేసుకుని అందంలోనూ అభినయంలోనూ తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు mahesh babu. ఇక ఆ తర్వాత మురారి, ఒక్కడు, అతడు, పోకిరి లాంటి సినిమాలు సూపర్ స్టార్గా ఎదిగారు. మధ్యలో కొన్ని ఫ్లాప్స్ ఎదురైనా కూడా దూకుడు, బిజినెస్ మ్యాన్ వంటి చిత్రాలతో కోలుకున్నారు. ఇక శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు వంటి ఫిలిమ్స్లో తన స్థాయిని ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటూ పెంచుకుంటూ పోతున్నారు ప్రిన్స్. ప్రస్తుతం సర్కారు వారి పాట అనే చిత్రంలో నటిస్తున్న mahesh babu ఇప్పుడు లాక్డౌన్ వల్ల ఇంట్లోనే ఉంటూ ఫ్యామిలీతోనే చాలా మంచి సమయాన్ని స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంలో కనీసం 5 నుంచి 6 సార్లు భార్యా పిల్లలతో విదేశాలకు వెళ్తూ ఉంటారు అని mahesh babu ఒక ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి మనందరికీ విదితమే. సో మనం ఇప్పుడు ప్రిన్స్కి సంబంధించి కొన్ని రేర్ ఇంకా అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం ఈ వీడియోలో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.